పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలో జరిగిన పిఎసిఎస్ చైర్మన్, ఇద్దరు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ అండ్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ముందుగా ములిగూడ జంక్షన్ నుండి ధూళికేశ్వర స్వామి ఆలయం వరకు ఎమ్మెల్యే జగదీశ్వరి ఆధ్వర్యంలో ట్రాక్టర్లతో భారీ ర్యాలీ చేపట్టిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియా, డిఏపి విత్తనాలు సకాలంలో అందించి పిఎసిఎస్ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తానని జగదీశ్వరి హామీ ఇచ్చారు. రాష్ట్రం ఆర్థికంగా లోటు బడ్జెట్ లో ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందన్నారు. రైతులకు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా కూటమి ప్రభుత్వం ఆదుకోవడం జరుగుతుందన్నారు. రైతులు సుభిక్షంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచెర్ల వీరేష్ చంద్రదేవ్, ఏఎంసీ చైర్మన్ కండ్రక కళావతి, కోలా రంజిత్ కుమార్, కలిశెట్టి కొండయ్య, ట్రైకర్ డైరెక్టర్ లావణ్య, కండ్రక మల్లేశ్వరరావు, శేఖర్ పాత్రుడు, డొంకాడ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బాబు, బ్యానర్ తీసుకురండి ఇక్కడికి. బ్యానర్ ముందు ఇక్కడ పెట్టి.
దీర్ఘం దీర్ఘమాయుః రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో
పర్సన్ అండ్ సెకండ్ పర్సన్ వచ్చేసి కర్ర సత్యనారాయణ గారు.
దేవుని మీద ప్రమాణం చేసి, నేను అనగా దొల్లు కిషోర్ కుమార్ అనే నేను అను నేను
నేను అనగా దొల్లు కిషోర్ కుమార్ అను నేను కురుపాం ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం
కురుపాం వ్యవసాయ సహకార పరిమితి సంఘం number UI 424 యొక్క చైర్పర్సన్గా ఈ దినమున బాధ్యతలు స్వీకరించి
number U by 424 యొక్క చైర్పర్సన్గా ఈ దినమున బాధ్యతలు స్వీకరించి సహకార సంఘములు చట్టము ప్రకారం
సహకార సంఘముల చట్టముల ప్రకారము మరియు బైలా ప్రకారముగా ఎటువంటి పక్షపాతము లేకుండా
మరియు బైలా ప్రకారముగా ఎటువంటి పక్షపాతము లేకుండా నిష్పక్షపాతముగా నిర్వహించగలనని ప్రమాణము చేయుచున్నాను.
నిష్పక్షపాతముగా నిర్వహించగలనని ప్రమాణం చేయుచున్నాను.